నువ్వు వేసే ముందు వేసి
అయితే వేసేసి శాల్వా.
అదే అండి, వీడియో తీస్తున్నా.
ఇది పట్టుకోరు.
ఇప్పుడు అది
దాము దైతా ముందు
అటు చూడండి.
మొమెంటోస్ ప్లీజ్.
దా.
అన్న
గోపి సార్ నువ్వు
రామచంద్ర అన్న,
గోపి సార్ చెప్తా.
మీరు
నువ్వు ఓకే అంటే స్టార్ట్ చేస్తా.
ఓకే.
మనం ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి వ్యక్తిగత సేవలు అందించాము. కోవిడ్ టైంలో ఇవన్నీ చూసి అక్కడ అవార్డు ఇచ్చారు మనకు ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి.
ఫింగర్ వస్తుంది తమ్ముడు, ఉండదు, ఫోన్ వస్తుంది తమ్ముడు.
మన దేశం కోసము రామచంద్ర అనే ఒక వ్యక్తి ఇచ్చేసిండు వందే భారత్ ఆ టైం. ఇట్లా మొత్తం జెండా కోసం, తర్వాత భగత్ సింగ్ వాళ్ళ సిస్టర్ ఇట్లా పాల్గొన్న అంశాలన్నీ ఇవి ఉండే. సో ఇవన్నీ మనం కలెక్షన్ చేసి నారాయణ రెడ్డి గారు అప్పుడు ఉన్నప్పుడు కలెక్టర్ గారితో ఆవిష్కరణ చేశారు.
ఓకే ఓకే ఓకే.
చేసి అన్ని రకాల పుస్తకాలు జడ్జికి వీళ్ళ దాంట్లో అందజేసారు.
నాకు ఇష్టం లేదు.
చేసింది దేశం కోసము దీన్ని
ఎంతో మంది వీరగాథలు.
సమయానుసారంగా మనం కలెక్షన్ చేసినాం అన్నమాట.
సూపర్. ఇప్పుడు ఖమ్మంలో జరిగింది ఏంది? మట్టి రత్న. సమాజాన్ని ఎక్కడెక్కడ మంచి ఉన్న వెలికి తీసి ఉన్నతమైన భావాలున్న వ్యక్తులను సన్మానించుకోవడం, వాళ్ళని గుర్తించడం, అలాగే రోటరీలో అనేక సేవా కార్యక్రమాల్లో పాల్గొన్నటువంటి మా తులసి కుమార్ని నిజంగా ఈరోజు సత్కరించడం హండ్రెడ్ పర్సెంట్గా సబబైనదిగా, జెన్యూన్ అయిందిగా నేను భావిస్తున్నాను. ఈ మధ్యనే వారికి పుడమి రత్న అనే జాతీయ విశిష్ట సేవా పథకాల్లో ఆయనకు అవార్డు రావడం మా అందరికి కూడా ఆ ఫౌండేషన్ తరఫు నుంచి కానీ, అలాగే పద్మశాలి కుల బాంధవుల తరఫు నుంచి కానీ ప్రతి ఒక్క సామాజిక దృక్పథం కలిగిన వ్యక్తికి ఆయన చాలా
భారత్ సేవల పురస్కారం.
ఆయన జరిగినటువంటి పురస్కారాలు ప్రతి ఒక్క దానికి కూడా మేము చాలా గర్వపడుతున్నాం. ఎందుకంటే మా ఆర్మూర్ ప్రాంతవాసి, ఆయన యొక్క ఆలోచన విధానం చిన్నప్పటి నుంచి, నాకు చిన్నప్పటి నుంచి తమ్ముడుగా ఎంతో విలక్షణమైనగా విద్య మంచి చదువుకొని ఎంతో ఉన్నతమైనటువంటి విద్య చదువుకొని కూడా సామాజిక దృక్పథం, సేవతో, భావనతో ఆయన తన చిన్నప్పటి పరిస్థితుల్ని కానీ సమాజంలో జరుగుతున్నటువంటి మంచిని మంచిగా ప్రేరేపిస్తూ, చెడు ఎక్కడ జరిగినా కానీ దాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకురావడంలో తన యొక్క పాత్రను ప్రత్యేకంగా పోషిస్తున్నారు. ఇందాకనే ఎన్నో రోజుల నుంచి నేను అనుకుంటున్నాను, ఆయన ఏం చేసిండు, తులసి కుమార్ అనే పర్సన్ ఏం చేసిండని ఆయనను తరచి చూస్తే నాకు ఈరోజు తెలిసింది, ఆయన కలెక్షన్స్ స్వాతంత్ర అమృత మహోత్సవం అనే ఆ యొక్క కేంద్ర ప్రభుత్వం ప్రకటించిన ఎంతో మంది అన్సంగ్ హీరోస్ అంటారు వాళ్ళు. చరిత్రలో పైకి రాని, వెలుగులోకి రాని ఎంతో మంది వీరుల గాథలు ఆయన కలెక్షన్ చేసి చూస్తుంటే చాలా ఆశ్చర్యానికి గురి గురైనాం మేము. భగత్ సింగ్, రాజ్గురు, సుఖ్దేవ్ తో పాటు చాలా కలెక్షన్స్ ఆయన చూపినటువంటి గణేష్ శంకర్ విద్యార్థి, గాంధీ ముస్సోలిని భేటీ, పటేల్ సర్దార్ అయిన వేళ, అంబేద్కర్ కు అండ, ఆ స్వాతంత్ర పోరాటంలో చాలా మంది వీరులు తెరకు ముందు కనబడే కాకుండా చాలా తెర వెనుక చాలా గొప్పగా మన పోరాట పటిమను ప్రదర్శించి స్వాతంత్ర ఉద్యమానికి ముందుకొచ్చినటువంటి చాలా మంది యొక్క జీవిత గాథల్ని, చరిత్ర గుర్తించినటువంటి, చరిత్ర కాలగర్భంలో కలిపి కలిసిపోయినటువంటి నిజమైన సత్యాలను కూడా ఆయన బయటకు తీసుకొచ్చి ఒక కలెక్షన్ లాగా తీసుకొచ్చి చాలా మంది ఉన్నతాధికారులకు కానీ, కలెక్టర్ల దృష్టికి కానీ చాలా మందికి ఆయన యొక్క ఈ కలెక్షన్ తీసుకెళ్లి వాళ్ళకు సమర్పిస్తే వాళ్ళ దాంట్లో కూడా ఆశ్చర్యానికి గురైందంట. ఎంతో మంది ఐఏఎస్ ఆఫీసర్లు కూడా అయ్యో మాకు తెలియని విషయాలు ఇన్నిగానో ఉన్నాయా అని చెప్పి మన జాతి, మన భరత జాతి యొక్క చరిత్రను అన్ని వర్గాలకు చరిత్రలో ఇమిడిపోయినటువంటి ఆ వాటినన్నింటినీ కూడా వెలికి తీసే ప్రయత్నం చేస్తున్నటువంటి తులసి కుమార్ కి, వారి అన్నయ్య గోపికృష్ణకు, వాళ్ళ అమ్మ మా చిన్నప్పటి నుంచి అమ్మ బాలసరస్వతి గారికి, వాళ్ళ నాన్న కీర్తిశేషులు బ్రహ్మానందం గారు మా కుస్తాపురం విలేజ్ నుంచి వాళ్ళు ఒక మంచి జీవితాన్ని నెట్టుకొస్తూ సామాజిక బాధ్యతను నిర్వహిస్తున్నటువంటి తులసి కుమార్ నేను నిజంగా ఆయన అన్నలు కావడం, ఆయనను గుర్తించడంలో ఖచ్చితంగా మేము అందరూ ఆయనను ఎక్కడ వెళ్తే అక్కడ కాదు, మేము ఇంటికి వచ్చి వాళ్ళ ఇంటి సమక్షంలో మా యొక్క బాధ్యత, ఆయన ఎంత సేవలు చేసిన సమాజానికి అనే విధాన్ని గుర్తించే విధంగా ఫౌండేషన్ తరపు నుంచి వచ్చినటువంటి ఇక్కడ పెద్దలందరికీ మరియు స్థానిక తాజా మాజీ కౌన్సిలర్ అయినటువంటి చక్రన్న గారికి, ఇక్కడికి వచ్చినటువంటి అరగొడన్న, సైఫుద్దీన్, ప్రవీణ్, రామచంద్ర అన్న, రాంప్రసాద్ అన్న, శేఖర్ గారు, గోపి గారు, అలాగే వాళ్ళ అమ్మకు, ఇక్కడ వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఆయనను సత్కరించడం మాకు చాలా ఆనందం. ఇలాగే మంచి కార్యక్రమాలు చేస్తే యువతకు మంచి స్ఫూర్తిని రగిల్చాలని.
గోపనారతరం మరియు పద్మశ్రీ అవార్డు గ్రహీత వనజీవి రామయ్య గారు వారి చేతుల మీదుగా భారత్ సేవారత్న అనే పురస్కారం, జాతీయ పురస్కారం అందుకోవడం జరిగింది. సో అందులో భాగంగానే ఎన్నో రకాలు, ఒకటే కాదు, ఇటు చలివేంద్రం కావచ్చు, వృద్ధుల వాకర్స్ కావచ్చు, అనాథాశ్రమాల్లో స్టేషనరీ ఐటమ్ కావచ్చు, వివిధ పన్నెండు రకాల వివిధ కోవిడ్ టైంలో మాస్క్, శానిటైజర్, అల్పాహారం, మనం కోవిడ్ లో లెక్క చేయకుండా కూడా నేను చేసిన వివిధ రకాల ఎన్నో రకాల స్టేషనరీ ఐటమ్స్ కావచ్చు, పదో తరగతి వాళ్ళ స్టడీ మెటీరియల్స్, కొన్ని వేల రకాల ప్యాడ్స్, గ్రామీణ ప్రాంతాల్లో వివిధ రకాల డాక్టర్స్ ప్రముఖులతోని అవగాహన సదస్సులు, హెల్త్ క్యాంప్స్, ఇలా నేను రెండు వేల ఎనిమిది నుంచి కంటిన్యూషన్ చేస్తూ ఎంఎస్సీ బీఈడి కంప్లీట్ చేస్తూ ఇటు విద్యను అభ్యసిస్తూ విద్యార్థులకు ఇటు సంఘ సేవ సమయానుసారంలో సంఘ సేవను చేస్తూ నేటి యువతకు ఆదర్శంగా నిలుస్తూ చేస్తున్న సేవలను గుర్తించి వారు అభినందించడం జరిగింది. అందులో భాగంగానే ఇటీవలే కూడా వివిధ రకాల కలెక్టర్స్ రాజీవ్ గాంధీ గారు, వివిధ రకాల ప్రముఖులు, సంఘాలు మరియు రామాలయం మరియు రామ్నగర్ వారి స్థానిక కౌన్సిలర్ చక్ర గారి ఆధ్వర్యంలో మరియు హనుమాన్ కమిటీ ఆధ్వర్యంలో, కుమార్ శేఖర్ వారి ఆధ్వర్యంలో మరియు ఇతర రకాలైన సంఘాలు మరియు ప్రభుత్వ పాఠశాల అన్ని కూడా వాళ్ళు గుర్తించి వాళ్ళు మా ఇంటికి వచ్చి కూడా సన్మానించడం జరిగింది. అందులో భాగంగానే ఈ రోజు పెద్దలు గౌరవనీయులు ప్రముఖ చార్టెడ్ అకౌంట్ రాజశేఖర్ అన్న గారు, ఈరవత్రి వారి యొక్క ఫాదర్ ER ఫౌండేషన్ మరియు వారి యొక్క నాన్న రామదాస్ గురువు గారు, వారి యొక్క మా మామ గురువు గారు, సో ఆ ER ఫౌండేషన్ ద్వారా మా నివాసానికి వచ్చి వాళ్ళ యొక్క స్నేహితులతో ఈ రోజు మా నివాసానికి వచ్చి నన్ను సన్మానించి జ్ఞాపికను అందజేయడము చాలా స్ఫూర్తిదాయకం. ఈ స్ఫూర్తిని వారు సన్మానించిన ప్రోత్సాహం మాకు నేర్పిన గురువులు మా యొక్క అమ్మ నాన్నగారు మరియు మా అన్నగారు వారి యొక్క ఆశీర్వాదంతో, వీరి యొక్క ఆశీర్వాదంతో భవిష్యత్తులో ఆర్మూర్ పట్టణంలో సంఘ సేవకు ఎల్లప్పుడూ నేను ముందు ఉంటానని తెలుపుతున్నాను. Thank you very much. ధన్యవాదాలు రాజశేఖర్ అన్నగారికి మరియు వారి యొక్క సభ్యులకు.